నమస్కారం భక్తులారా, lucky spirituals ఛానల్కు స్వాగతం. ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ఒక వ్రతాన్ని మొదలు పెడతాం. కాని అనుకోకుండా అది మధ్యలో ఆగిపోతే మనసులో ఎంతో కంగారుగా, ఆందోళనగా ఉంటుంది కదూ. సరే, ఈరోజు మనం ఆ భయాన్ని ఎలా పోగొట్టుకోవాలో, ఏం చెయ్యాలో వివరంగా మాట్లాడుకుందాం. పవిత్రమైన lakshmi vratham మధ్యలో ఆగిపోయినప్పుడు ఏం చెయ్యాలనే ఆందోళన చాలామందిలో ఉంటుంది. ఈ సమస్య మీకే కాదు, మన దేశంలో ఎంతోమంది భక్తులకు వస్తూ ఉంటుంది. అందుకే మీరు ఏ ఊరి నుంచి ఈ కార్యక్రమం చూస్తున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. మనమంతా ఒకే ఆధ్యాత్మిక కుటుంబంలా ఈ విషయాలు తెలుసుకుంటున్నామని ఒక భరోసా ఉంటుంది. భక్తులారా, అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఒకటుందండి. అది మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారు మనసును చూస్తారు, మన భక్తిని చూస్తారు. అంతేకాని మనం అనుకోకుండా చేసిన చిన్న చిన్న పొరపాట్లను పట్టుకుని కూర్చోరు. మీ ఉద్దేశం స్వచ్ఛమైనదైతే చాలు, ఇంక దేనికి భయపడాల్సిన పనేలేదు. సరే, మరిప్పుడు అసలు విషయానికి వద్దాం. వ్రతం ఆగింది సరే, దాన్ని కొనసాగించాలా లేక మళ్లీ మొదటి నుంచి మొదలుపెట్టాలా? ఇది దేనిమీద ఆధారపడి ఉంటుందంటే వ్రతం ఆగడానికి గల కారణం మీద ఆధారపడి ఉంటుంది. అది మన చేతుల్లో లేనిదా లేక వేరే కారణమా అన్నది చూద్దాం. చూడండి, అన్ని అంతరాయాలు ఒకేలా ఉండవు. రెండు రకాలుంటాయి. ఒకటి మన చేతుల్లో లేనిది, శాస్త్రం ఒప్పుకున్నది. అంటే ఆడవాళ్లకొచ్చే నెలసరి లేదా కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు పాటించే సూతకం. వీటికి దోషముండదు, ఇవి తప్పులు కావు. రెండోది మన ప్రయాణాలు, ఉద్యోగాల వల్ల వచ్చేవి. వీటికి మాత్రం చిన్న పరిహారం చేసుకోవాల్సుంటుంది. సరే, ఈ టేబుల్ చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. మీ పరిస్థితి ఏంటో చూసుకుని దానికి తగ్గట్టు ఏం చేయాలో మీరే నిర్ణయించుకోవచ్చు. కేవలం ఒకటి లేదా రెండు వారాలు మాత్రమే ఆగిందనుకోండి, వ్రతాన్ని కొనసాగించవచ్చు. అదే నెలసరి లేదా మైల వంటి కారణాలైతే ఆ సమయం పూర్తయ్యాక మళ్లీ మొదలుపెట్టాలి. ఒకవేళ ప్రయాణంలో ఉంటే మానసికంగా అమ్మవారిని తలుచుకుంటే చాలు. కానీ ఒకవేళ నెలకన్నా ఎక్కువ గ్యాప్ వస్తే మాత్రం అప్పుడు మళ్లీ కొత్తగా మొదలుపెట్టడమే మంచిది. దానికోసం ఒక చిన్న క్షమాపణ పూజ చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఒకటి రెండు వారాలు మాత్రమే పూజ ఆగిపోతే మళ్లీ మొదలుపెట్టే ముందు ఓ చిన్న ప్రార్థన చెయ్యాలి. అది చాలా సులభం. పూజను తిరిగి ప్రారంభించే ముందు ఈ శ్లోకాన్ని ఒక్కసారి భక్తిగా చదువుకోండి. అజ్ఞానాత్ ధ్యానతః పాపం కార్యాత్ కార్యాకరణాత్ యత్ పాపం తత్క్షమస్వ దేవి శ్రీమహాలక్ష్మీ నమో నమః. దీని అర్థం చాలా సింపులండి. ఓ తల్లి మహాలక్ష్మి, నాకు తెలియక చేసినా తెలిసి చేసినా ఏదైనా పనిలో ఉన్నప్పుడు కాని పని లేనప్పుడు కాని నా వల్ల ఏదైనా పాపం జరిగి ఉంటే క్షమించు తల్లి, నీకు నా నమస్కారాలు అని వేడుకోవడం అన్నమాట. ఇది చిన్న బ్రేక్స్కి. మరి ప్రయాణం లేదా ఉద్యోగం వల్ల పూజ చేయలేని పరిస్థితిలో ఆధ్యాత్మిక బంధాన్ని ఎలా కొనసాగించాలి? దానికోసం కూడా ఒక ప్రత్యేక మంత్రముంది. మీరు వేరే ఊర్లో ఉన్నా, పని ఒత్తిడిలో ఉన్నా పూజ చేయడానికి వీలు పడనప్పుడు ఈ చిన్న మంత్రాన్ని మనసులో అనుకుంటే చాలు. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః.
ఈ మంత్రాన్ని రోజూ పదకొండు సార్లు మనసులో తలుచుకుంటే అమ్మవారితో మనకున్న బంధం అలానే బలంగా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం చాలా చాలా ముఖ్యమైన విషయానికొచ్చాం. ఇక్కడ చెప్పేవి కాస్త జాగ్రత్తగా వినండి. ఎందుకంటే భయంతో మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని అస్సలు చెయ్యకూడదు. ఈ ముఖ్యమైన సూచనలు మన వాళ్ళందరికీ చేరాలి కదా. అందుకే మీరు ఏ నగరం నుంచో కామెంట్ చేసి చెప్పండి. మనమంతా ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో తోడుగా ఉన్నామని తెలియజేయండి. అమ్మో, దేవుడు కోపడతాడేమో అని కంగారు పడిపోవడం, పూజగదిలోంచి అమ్మవారి ఫోటో తీసి పక్కన పెట్టేయడం, పూజ సామాన్లని అగౌరవంగా పడేయడం, ఇంట్లో దీపం పెట్టడమే మానేయడం, ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకండి. చూశారు కదా, ఈ పనులన్నీ భయం వల్ల పుడతాయి. ఇవి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. సరే, మరి ఆగిపోయిన వ్రతం వల్ల మనసులో ఏదైనా కంగారుగా ఉంటే ఇంట్లో మళ్లీ శుభాన్ని, ప్రశాంతతను నింపడానికి ఒక అద్భుతమైన, శక్తివంతమైన పరిహారం ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐదు సులభమైన పనులు చేస్తే చాలండి, మీ ఇంట్లో మళ్లీ ఆ మహాలక్ష్మి కళ ఉట్టిపడుతుంది. ఒకటి, శుక్రవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. రెండు, తులసమ్మకు నీళ్లు పోయండి. మూడు, అమ్మవారి ముందు ఐదు ఒత్తులతో దీపం పెట్టండి. నాలుగు, పాలుగాని పంచదారగాని ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టండి. ఇక చివరిగా ఐదోది, ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించాలి.
ఇది చాలా శక్తివంతమైన మంత్రం, గుర్తుపెట్టుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు శ్రద్ధగా భక్తిగా జపిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి భయమైనా ఆందోళన అయినా తొలగిపోయి ప్రశాంతత చేకూరుతుంది.
సరే, మనం ఇప్పుడు ఈ చర్చ చివరికొచ్చేశాం. ఇదంతా విన్న తర్వాత మనం గుర్తుంచుకోవాల్సిన అసలు సిసలైన సారాంశమేంటి? చివరగా ఒక్కటే మాట, మీ వ్రతం మధ్యలో ఆగితే కంగారు పడకండి. భగవంతుడికి కావాల్సింది మన ఆర్భాటం కాదు, మన స్వచ్ఛమైన మనసు, మన నిజాయితీ ప్రయత్నం. అమ్మవారు మన పరిస్థితులను అర్థం చేసుకుంటారు. పర్ఫెక్ట్గా చేశామా లేదా అన్నది కాదు ముఖ్యం, భక్తితో చేశామా లేదా అన్నదే ముఖ్యం. మీ అందరిళ్లలో ఆ మహాలక్ష్మి అష్టైశ్వర్యాలతో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి మా lucky spirituals ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ వాళ్ళందరితో పంచుకోండి. వెళ్లే ముందు మర్చిపోకుండా మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ చేయండి. మన భక్తులందరం ఎక్కడెక్కడ ఉన్నామో తెలుసుకుందాం. జై మహాలక్ష్మి, జై శ్రీ.